హలో అందరికీ, సాఫ్ట్గా ఉన్న బాదుషాని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్లేట్లోకి మైదాపిండి ఒక కప్పును తీసుకోవాలి. అందులో బేకింగ్ పౌడర్, వంట సోడా, పెరుగు, కొద్దిగా కొద్దిగా నెయ్యిని వేసుకుని చిటికెడు సాల్ట్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా మొత్తం కలిసేటట్టు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పూరీ పిండిలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి పిండి. ఒక్కసారి ఎక్కువ వాటర్ పోయకూడదు. లైట్గా వాటర్ పోస్తూ మెత్త మెత్తగా కలుపుకోవాలి. పిండి సాఫ్ట్గా ఉండాలి. అలా పిండిని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అరగంట సేపు తడిబట్ట వేసి పక్కన పెట్టుకోవాలి. పిండి బాగా నానాలి. తర్వాత బాదుషా చేయడానికి ముందుగా చేతికి ఆయిల్ రాసుకుని ఒక ఉండను గుండ్రంగా చేసుకుని ఉండ దాన్ని బాదుషాలో ఒత్తుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలా అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని బాదుషాలని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా పాకానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 కప్పులు పంచదార, 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాకం వచ్చినాక గులాబ్ జామ్ పాకంలా రావాలి. ఒక 5-6 యాలకులు, కొంచెం షుగర్ వేసుకుని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. బాదుషాలను అలా ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. పాకం వచ్చిన తర్వాత దంచి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పాకం చిక్కబడకుండా లెమన్ డ్రాప్స్ 2 డ్రాప్స్ యాడ్ చేసుకుంటే పాకం చిక్కబడకుండా ఉంటుంది. అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న బాదుషాలను పాకంలో వేసి కొద్దిసేపు ఉంచి తీసుకోవాలి. సాఫ్ట్గా ఉన్న.